అన్ని రకాలుగా ఒకవైపు సంక్షేమం, ఒకవైపు అభివృద్ధి పరంగా ముందుకు పోతున్న తరుణంలో ఇవాళ పాలిటెక్నిక్ కళాశాలలో మహనీయుడు ప్రతాప్ రెడ్డి గారు దాదాపు కోటికి పైగా వారి సొంత డబ్బులు వెచ్చించి వారు అరవై తొమ్మిదిలో ఈ కళాశాల చదువుకున్నారని చెప్తా ఉంటే నిజంగా కూడా మీకు ధన్యవాదాలు సార్. గొప్ప కార్యక్రమాన్ని చేపట్టినారు, దాదాపు కోటి రూపాయలు ఇచ్చినారు. అదేవిధంగా బీహెచ్ఈఎల్ కంపెనీ నుంచి సిఎస్ఆర్ ఫండ్స్ లో సారు ఏం పేరు సార్? సెల్వం గారు, తమిళనాడు మీద తమిళనాడుకు చెందిన సెల్వం గారి యొక్క కృషి వల్ల దాదాపు రెండున్నర కోట్ల మీరు ఇచ్చింది, రెండు కోట్ల ఎనభై ఆరు లక్షలు సిఎస్ఆర్ ఫండ్స్ కింద తీసుకొచ్చి పాలిటెక్నిక్ కళాశాలలో మూడు హాస్టల్ కూడా నిర్మాణం చేస్తున్నామంటే ఒక గొప్ప అవకాశం వచ్చే పిల్లలకి. నేను విద్యార్థులకు సూచన చేస్తా ఉన్నాను, చదువుకుంటే జీవితం కలర్ఫుల్ గా ఉంటుందమ్మా. చదువుకుంటేనే జీవితం colourful. Black and white T V చూసారా మీరు ఎవరన్నా? చూడలేదు, మేము చూసాం. చిన్నది ఫోర్టీన్ ఇంచ్ టీవీ ఉండేది, బ్లాక్ అండ్ వైట్. చదువుకోకుంటే portable black and white T V లా ఉంటుంది జీవితం. చదువుకుంటే హండ్రెడ్ ఇంచెస్ కలర్ టీవీ లా ఉంటుంది. చదవాలి, ఎంత చదివితే అంత గొప్ప జీవితం ఉంటుంది. చదువు అనేది నిరంతర ప్రక్రియ.
నేను ఇక్కడ చదువుకున్నాను, నా పిల్లలు కూడా అదే విధంగా ఎదగాలి అని బహుశా ఆ టెక్నిక్ హాస్టల్కి అయితేనేమి, కిచెన్కి అయితేనేమి నాలుగు కోట్ల రూపాయలు ఇచ్చారు. అదేవిధంగా బీహెచ్ఈఎల్ వాళ్ళు బీహెచ్ఈఎల్ వాళ్ళు టెక్నికలీ బాగు చేసేవాళ్ళు, అంతేనా? అంతే కదా. వాళ్ళు మనకెన్నో టెక్నాలజీకి సంబంధించిన కొత్త కొత్త ప్రయోగాలు చేస్తూ ఉంటారు. వాళ్ళు కూడా నా పిల్లలు ఎదగాలని వాళ్ళు తప్పకుండా వాళ్ళు ఇచ్చారు. వాళ్ళిద్దరికీ అభినందిస్తూ నిజామాబాద్ డిస్ట్రిక్ట్ ప్రజల తరపు నుంచి తప్పనిసరిగా నా పిల్లలు మీ ప్రిన్సిపల్కు లెక్చరర్లకు ఏం చెప్తా ఉన్నామంటే, మేము ఒక్కసారి ఒక పూట భోజనం బంద్ చేసైనా వాళ్ళ భవిష్యత్తు, వాళ్ళ భవిష్యత్తు అంటే మన ఇండియా భవిష్యత్తు కొరకు ప్రయత్నం చేస్తే తప్పనిసరిగా మేము అందరం సాక్రిఫైస్ చేస్తాం. కాబట్టి ఆ రోజు నెహ్రూ గారు మనకు స్వాతంత్రం వచ్చిన కొన్ని కొన్ని సంవత్సరాలకే నైన్టీన్ ఫిఫ్టీ వన్లో ఆ రోజు ఐఐటి ప్రారంభించారు. దాంట్లో మన సుందర్ పిచాయి గారు ప్రపంచానికి ఒక కంపెనీకి సీఈఓ అయ్యాడు. అదేవిధంగా సత్యనారాయణ కూడా, ఆయన కూడా ఎదుగుదల బయట కంట్రీస్ పోకుండా అటువంటి టెక్నాలజీ పెంచుకొని మన పిల్లల భవిష్యత్తు బాగా చేయాలని రిక్వెస్ట్ చేస్తాము. కాబట్టి మరొకసారి దయచేసి లెక్చరర్స్ కానీ టీచర్స్ కానీ ఎక్కడన్నా పిల్లలు కూడా డిసిప్లిన్ మెయింటైన్ చేయకుంటే యాక్షన్ తీసుకోండి. ఎవరో ఇద్దరు ముగ్గురు సమ్ పర్సన్స్ చేయబట్టి కాలేజీలు చెడిపోదు, వాళ్ళిద్దరు నలుగురు చేయబట్టి పిల్లల భవిష్యత్తు చెడిపోదు. కాబట్టి తప్పనిసరిగా ఆ విధంగా తీసుకుంటారని చెప్తూ.
అన్నీ ఈ రోజుకు అవసరాలు ఎట్లా ఉన్నాయి, అది పాత టెక్నాలజీ మేము అడిగిన కాగానే అప్పుడు ఉండే ఎల్ఈ, ఎల్సి, ఎల్ఎంఈ అలాంటివి ఉండే, అవి ఏం లేవు కోర్సులు ఇప్పుడు. ఎందుకంటే అవి ఓల్డ్ ఓల్డ్ సిస్టమ్తో అయిపోయింది. ఐటీఐలో కూడా మిషన్స్ ఉంటుండే, ప్లేట్ మిషన్, అవన్నీ పోయినాయి. కాబట్టి గౌరవ ముఖ్యమంత్రి గారు ఏమంటే తక్కువ సమయంలో బీదోడు కానీ ఎవరైనా కానీ నేర్చుకోవాలంటే షార్ట్ టైం, షార్ట్ కోర్స్లో ఆయనకి ఇమీడియట్లీ కంపెనీ కానీ టాటా కంపెనీ కానీ ప్రైవేట్లో ఆయనకు జాబ్ ఓరియంటెడ్ వేకెన్సీస్ కావాలా, ఇది ఈ గవర్నమెంట్ యొక్క ఉద్దేశం. దాని గురించే అటు టాటా కంపెనీ, ఇక్కడ బీహెచ్ఈఎల్ కంపెనీ, ఇక్కడ ప్రైవేట్ వాళ్ళతోని కలుసుకొని, ప్రతాప్ రెడ్డి అలాంటి వాళ్ళతో కలుసుకొని గవర్నమెంట్ ఇలాంటి మంచి కార్యక్రమాలు చేస్తున్నారు. దానికి మరొకసారి ఈ కార్యక్రమానికి ఇంత చక్కగా ఇంత పెద్ద ఎత్తున కన్స్ట్రక్షన్ చేపించి పిల్లలకు ఫుల్ ఫెసిలిటీస్ ఇస్తున్నందుకు రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి, అలా ఎస్సీ ఎస్టీ నాకు సంబంధించిన డిపార్ట్మెంట్ పిల్లలకి అయితే మటుకు హాస్టల్ ప్రొవైడ్ చేస్తున్నారు. వాళ్ళకందరికీ పేరు పేరున ధన్యవాదాలు.